ఎల్లకాలము రామ స్మరణములో నుండి మానవ జన్మము పొందినాడు. ఎల్లకాలము నామస్మరణ ఎప్పటిదాకా ఆ నోట్లో ఉంటుందో. నామము యామారక నోట్లో ఉండాలట. యామారక అంటే యామారక నోట్లో ఉండాలంటే మనం తినేటప్పుడు కూడా రామరామ అంటామా? తినేటప్పుడు అనం, పని చేసేటప్పుడు అంటామా? అది అనం. అంటే దాన్ని అనుడు కాదు, మా రామ రామన్న మాత్రాన కాదు, మా మదిలో ఆ గురుదేవుని వచనాలు ఏవైతే మనము వినుకున్నామో అవి మనము ధారణ చేసుకున్నాం. తలవలేని జన్మ పశు కంటే హీనం. మరి నామము లేదు, ఏమి లేదు, తింటున్నాడు పంటున్నాడు, అది ఆ జన్మకి ఏం అర్థం లేదు. అరే తినుడు పండులు అయితే పశువులు పట్టున్నాయి, పశువులు పక్షులు గోదలు కుక్కలు ఇవన్నీ బతుకుతున్నాయి కదా. మరి మానవ జన్మము దానికోసానికి రాలే కదా. మరి ముఖ్యమైన మానవ జన్మం మనకి ఎందుకు వచ్చిందంటే పరమాత్మని ప్రాప్తి చేసుకొని మోక్షం పొందుకున్నందుకు మనకు జన్మ వచ్చింది. ఇక ఈ పనిని మనం పక్క పెట్టినాం. ఎటు పడ్డాము? మాయల. ఇంకా కావాలా, ఇంత ఎంత కావాలా, ఎంతైతే నీ కడుపు నిండిపోవాలి, ఎంత కావాలి, ఎంత కావాలి, ఎంతైతే నీ కడుపు నిండిపోవాలి, ఎంత అయితే నీ కడుపు నిండాలా. మరి ఈ మాయది ఆశ వడలే వడచి ఓడిచేది కానీ కాదు. ఎంత ఉన్నా కానీ చుట్టే, ఎంతనా ఉండని. ఇప్పుడు కడుపుకు పిడికెలు అన్నం తింటే మన కడుపు నిండిందని దాన్ని
చాలంటాం.
చాలంతా ఎట్ట పెడతాం. కానీ మనసు ఆకలి దానికి భూమికి అడుగు లేదు. ఎంతనే ఇంకా కావాలి, ఎంతనే ఇంకా కావాలి,
కోట్ల ఆస్తి ఉన్నా ఇంకా కావాలి.
ఎంత కావాలా, ఎంత నువ్వు ఇంకా కావాలా. అతి మంచిది దానికి దానికి అడుగు లేదు కదా. అందుకు మంచి ఎల్ల పడ్డాడు, మాయల పడిపోయాడు. మాయల పడి మనం వచ్చిన జన్మంది వ్యర్థం చేసుకుంటున్నాడు.
మరి మనకు దారి చూపిస్తున్నాడు గురుదేవుడు. గురు లేనిది మోక్షం లేదు, గురు లేనిది దారి లేదు. అందుకు ఈరోజు గురు పౌర్ణిమ సందర్భంగా శిష్యులది గురువులది ఇలా ఒక చోట మిలాపవుతుంది. ఏడాదికి ఒకసారన్నా కలవాల అన్నమాట. ఎల్లప్పుడూ భగవంతుని నామము తలచిన వాడే దాసుడు. రామ రామయని ఎనని వాడు చండాలుని కంటే నీచుడు. చండాలు అంటే ఏమి? చండాలు అంటే ఆడు ఎందుకు పనికిరానోడాడు,
పనికిరానోడే.
ఆనికంటే నీచుడే. మరి ఏమిటి ఆ మహత్వం ఇచ్చిండు? దేవుని నామస్మరణకు మహత్వం ఇచ్చిండు. ఇంకా ఏమిటి ఇయ్యడు? రామ రామయని తలిచిన వాడే దాసుడు. మరి రామన్న మాత్రాన కాదు, దాని తత్వం గుర్తు చేసుకోవాల్స్తున్నాయి. అవు, రామన్న మాత్రాన కాదు, అది గురు పాదం పట్టుకొని దాన్ని గుర్తు చేసుకోబడుతున్నది. అప్పుడు గురు చెప్పిన మంత్రము పట్టుకొని పోతే మనకు మోక్షము, సమాధానం, సుఖం, శాంతి ఉన్నది. రామ రామయని వాడు చండాలుని కంటే నీచుడు. మరి ఇంత చక్కని మానవ జన్మ వచ్చి కూడా దేవుని పేరు లేదు, ఊరు లేదు, ఇంత చక్కని జన్మము, ఇంత చక్కని కాళ్ళు, చేతులు, ముక్కు, నోరు ఇవన్నీ తోలాల్సింది కదా నీకు. ఏం తుట్టి చేసిండాడు? నీకు కళ్ళు ఇచ్చిండు, తోలు ఇచ్చిండు, నోరు ఇచ్చిండు, చేతులు ఇచ్చిండు, కాళ్ళు ఇచ్చిండు, అవన్నీ నీకు అన్ని బరాబర్ ఇచ్చిండు. ఇచ్చి కూడా వాడిని మతి మరిచినామంటే మన జన్మంలో నీ రెండు చేతులే తీసి తోలేస్తాడు. మరి అరే ఇంత చక్కని జన్మము ప్రాప్తం చేసినా నన్ను ప్రాప్తి చేసుకుంటాడని కనుక్కొని చేసి ఇచ్చిన, మరి అంత మతలబు లేకుండా చేసిందంటే మరో జన్మలో రెండు కళ్ళే లేక దోలేస్తాడు, మరో జన్మంలో రెండు కాళ్ళు లేకనే దోలేస్తాడు. అప్పుడు మొత్తుకు ఇక, అప్పుడు మొత్తుకున్న లాభం లేదు. అందుకు రామరామని ఇప్పుడు కబీర్ దాస్ మహారాజు ఏమంటున్నాడు? సుఖమే దుఃఖమే హరికోయి రామ్ నామకై. దుఃఖంలో అందరూ రామ రామ అని తలుస్తున్నారు దుఃఖం వచ్చినప్పుడు, సుఖంలో ఓడు తలవలేడు. మరి అదే సుఖంలో తలిస్తే దుఃఖాలు ఎందుకు వస్తాయి?
రావు.
అదే సుఖంలో తలిగితే దుఃఖాలు రావు. దుఃఖాలు వచ్చినప్పుడే తలుస్తారు. మరి అప్పటిదాకా దుఃఖం పోతుందా? దుఃఖం.